Hello, good evening. Welcome to ARS News Channel.
అటవీ సిబ్బందిపై టీడీపీ ఎమ్మెల్యే అర్ధరాత్రి దాడి, చంద్రబాబు సీరియస్. ఏపీలో మరో టీడీపీ ఎమ్మెల్యే వివాదాల్లో చిక్కుకున్నారు. ఇప్పటికే ముగ్గురు టీడీపీ ఎమ్మెల్యేలపై వచ్చిన ఆరోపణలపై అధిష్టానం స్పందించి విచారణ జరుపుతుండగా ఈ లిస్టులోకి శ్రీశైలం ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర్ రెడ్డి కూడా చేరిపోయారు. తాజాగా శ్రీశైలం అడవుల్లో అర్ధరాత్రి తన అనుచరులతో కలిసి అటవీ సిబ్బందిపై దాడులు చేయడమే కాకుండా వారిని బంధించి వేధించినట్లు ఆరోపణలు వచ్చాయి. దీనిపై సీఎం చంద్రబాబు ఆగ్రహం వ్యక్తం చేశారు. Also read: Srisailam TDP MLA Budda Rajasekhar Reddy తాజాగా స్థానిక అడవుల్లో అటవీ అధికారులపై దాడులకు దిగారు. తన అనుచరులతో కలిసి వారిపై దాడి చేయడమే కాకుండా రాత్రి 2 గంటల పాటు అడవిలోనూ తిప్పారని స్వయంగా అటవీ సిబ్బంది ప్రెస్ మీట్ పెట్టి మరీ ఆరోపించారు. ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర రెడ్డి తన అనుచరులతో వచ్చి దౌర్జన్యం చేశారని, వాహనాల్లో తమ సిబ్బందిని బంధించి కొట్టుకుంటూ రాత్రంతా 2 గంటల పాటు శ్రీశైలం అడవులలో తిప్పారని తెలిపారు. తర్వాత ఎమ్మెల్యేకు చెందిన గెస్ట్ హౌస్లో బంధించి దాడి చేసి వాకీటాకీలు, మొబైల్స్ తీసుకున్నారని వారు మీడియాకు వెల్లడించారు. ఇందుకు సంబంధించిన సీసీ ఫుటేజ్, వీడియోలు కూడా అధికారులు విడుదల చేశారు. అలాగే ఈ ఘటనపై అటవీ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్కు ఫిర్యాదు చేస్తామని కూడా తెలిపారు. ఈ మేరకు ఎమ్మెల్యే బుడ్డాపై చర్యలు తీసుకోవాలని కోరతామని వారు వెల్లడించారు. ఈ ఘటన వైరల్ కావడంతో సీఎం చంద్రబాబు ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర్ రెడ్డిపై సీరియస్ అయ్యారు. అటవీ సిబ్బందితో ఎమ్మెల్యే వివాదంపై ఆరా తీసిన చంద్రబాబు అధికారులతో మాట్లాడి ఘటన వివరాలు తెలుసుకున్నారు. వివాదాలకు ఆస్కారం ఇవ్వడంపై సీఎం చంద్రబాబు అసంతృప్తి వ్యక్తం చేశారు. తప్పు ఎవరిదైనా కేసు నమోదు చేయాలని చంద్రబాబు ఆదేశాలు ఇచ్చారు. అలాగే ఘటనపై పూర్తి నివేదిక ఇవ్వాలని అధికారుల్ని ఆదేశించారు. దీంతో పోలీసులు ఎమ్మెల్యే బుడ్డాపై కేసు నమోదు చేసినట్లు తెలుస్తోంది. శ్రీశైలం అడవిలో 2 రోజుల క్రితం అటవీ అధికారులపై స్థానిక టీడీపీ ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర్ రెడ్డి తన అనుచరులతో కలిసి దాడి చేశారు. అర్ధరాత్రి పూట 2 గంటల పాటు వారిని వాహనాల్లో తిప్పుతూ దాడికి పాల్పడ్డారు. దీనిపై ఆవేదన వ్యక్తం చేసిన అధికారులు ఈ ఘటనకు సంబంధించిన సీసీ ఫుటేజ్ను సైతం బయటపెట్టారు.
అంతేకాదు, అటవీ మంత్రి పవన్ కళ్యాణ్కు సైతం ఫిర్యాదు చేశారు. దీనిపై పవన్ సీరియస్ అయ్యారు. శ్రీశైలం అటవీ ప్రాంతంలో విధి నిర్వహణలో ఉన్న అటవీ శాఖ ఉద్యోగులతో ఘర్షణకు దిగి దాడికి పాల్పడ్డ ఘటన గురించి శాఖ ఉన్నతాధికారులు వివరించారని, ఈ ఘటనల్లో శాసనసభ్యులు, ఆయన అనుచరుల ప్రమేయంపై విచారించి సవివరంగా నివేదిక ఇవ్వాలని ఆదేశించినట్లు తెలిపారు. బాధ్యులపై నిబంధనల ప్రకారం కేసులు నమోదు చేయాలని స్పష్టంగా చెప్పానన్నారు. చట్టాలను అతిక్రమించి క్రిమినల్ చర్యలకు పాల్పడి ఏ స్థాయిలో ఉన్నవారినైనా ఉపేక్షించకూడదని, ఇందుకు ప్రధానమంత్రి అయినా ముఖ్యమంత్రి అయినా ఒకటే అని, అరెస్టైన 31వ రోజు పదవి కోల్పోయే చట్టం ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నాయకత్వంలోని కేంద్ర ప్రభుత్వం తీసుకురాబోతోందని పవన్ తెలిపారు. తాము తప్పు చేసిన బాధ్యులను చేయమని రాష్ట్రంలో సీఎం చంద్రబాబు తాను కూడా అసెంబ్లీలో స్పష్టంగా చెప్పామని గుర్తుచేశారు. నిబద్ధతతో, నియంత్రణతో విధులు నిర్వర్తిస్తున్నామన్నారు. కాబట్టి ప్రజా జీవితంలో ఉన్నవారు ముందుగా తమను తాము నియంత్రించుకోవాలన్నారు.